హలో అండి, నమస్తే. Welcome to Relaxon mattresses and sofas. ఈ రోజు మన దగ్గర ఉన్న మ్యాట్రసెస్ లో మీకు వేరియేషన్స్ చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి 4 inch rebonded and 2 inch HR foam లో వస్తుంది. ఆర్థోపెడిక్ మ్యాట్రసెస్ అండి. సో మీకు దీంతో పాటు కాస్త బ్యాక్ పెయిన్ ఇష్యూస్ ఉండకుండా ప్రీమియం క్వాలిటీలో కావాలి అంటే మీరు ఇలా 6 ఇంచెస్లో 2 inch rebonded, 2 inch HR foam, 2 inch latex లో చూస్ చేసుకోవచ్చు అండి. దీంట్లోనే మీకు 8 ఇంచెస్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మనము 4 ఇంచ్ రీబాండెడ్ యూజ్ చేస్తాము, 2 ఇంచ్ హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది, 2 ఇంచ్ లాటెక్స్ ఉంటుంది అనమాట. సో బ్యాక్ పెయిన్ ఇష్యూస్ లేకుండా 85 to 90 density ఉంటుంది అనమాట. సో న్యాచురల్గా మనము థాయిలాండ్ నుండి ఇంపోర్ట్ చేసుకుంటాము. ఈ లాటెక్స్ అనేది చాలా హెల్త్కి బెనిఫిట్స్ అండి. అంతేకాకుండా మీ దగ్గర ఎలాంటి బడ్జెట్ ఇష్యూ లేదు. సో మాకు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత హెవీ పర్సనాలిటీ ఉన్నా కూడా యూజ్ చేసుకునేలాగా ఉండాలి అంటే మీరు ఎంచక్కా కూడా ఇలా 8 ఇంచెస్లో 4 ఇంచ్ రీబాండెడ్, 4 ఇంచ్ లాటెక్స్లో చూస్ చేసుకోవచ్చు అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు అన్ని కూడా చాలా హోల్సేల్ కాస్ట్లోనే వస్తాయండి. ఎలాంటి మ్యాట్రసెస్ కావాలి అన్నా కూడా మన రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ పేజ్ని ఫాలో అవ్వండి. మన ఆల్ బ్రాంచెస్ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను. ఏపీ తెలంగాణకు డెలివరీ ఫ్రీ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ స్టోర్ విజిట్ అవ్వలేకపోతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Thank you and bye bye.